రాని. జేసీ గారు, గుడ్ మార్నింగ్. ఒక్క 2 మినిట్స్, 2 మినిట్స్ జేసీ గారు. రాత్రి ఆలేరు నియోజకవర్గంలో ఇక రాజాపేట, గుండాల భారీ వర్షాలు పడ్డాయి. ఆ మిల్లర్లు సతాయిస్తున్నారు, రైతులు ఒకటే గగ్గోలు పెడుతున్నారు. ఈ ఆత్మకూరేమో మిల్లర్లు సతాయిస్తున్నారు. మీరు అధికారులకు అందరికి ఆదేశించండి, ఎందుకంటే దీని మీద మంత్రులు సీరియస్ ఉన్నారు. ఆలేరు నియోజకవర్గం ఇప్పటికీ సగం మిల్లులు అంత ఇబ్బంది పెడుతున్నారు. మీరు ఇలా గుండాల వీలైతే గుండాల, ఆత్మకూరు వెళ్ళండి, అధికారులందరిని ఆదేశించండి. ఎందుకంటే ప్రభుత్వం మీద చెడ్డ పేరు వస్తుంది. నేను మిల్లర్లతో కూడా మాట్లాడినా.
మీటింగ్.
ఓకే ఓకే జేసీ గారు, జర స్ట్రిక్ట్ చేయండి. ఈ తడిసే ధాన్యం కూడా కొనమని చెప్పండి మిల్లర్లకు. కొంచెం ఆ లారీల ప్రాబ్లం లేకుండా చూడండి, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది. మనం రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. జేసీ గారు చూడండి. రైట్ రైట్, నేను మళ్ళీ మధ్యాహ్నం మీకు కాల్ చేస్తాను, రిపోర్ట్ ఇవ్వండి నాకు. Okay okay, thank you.